హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూడండి, మంచి బ్లౌజ్ కటింగ్తో మేము ముందుకు వచ్చేసాను. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి సింపుల్ నెక్ డిజైన్ అనమాట. అంటే టెంపుల్ డిజైన్ అంటారు చూడండి, అది బ్యాక్ సైడ్ వచ్చేసి అలా పెట్టాలి, ఫ్రంట్ వచ్చేసి నార్మల్గానే కుట్టాలన్నమాట. ఇలాంటి బ్లౌజ్ కుట్టడం వల్ల కొంచెం అమౌంట్ అనేది ఎక్కువగా తీసుకోవచ్చు. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకున్నాను కదా, ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం వేసుకున్నాను. మనకు చూడండి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా బ్లౌజు, మిడిల్కి మర్చ్ చేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ చెక్ చేసుకోవాలి. మనకు నార్మల్ బ్లౌజ్ ఇచ్చినా మనం డిజైన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనం కటింగ్ చేసే విధానం తెలియాలి. చూడండి, ఇక్కడ మీరైతే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ వేసేసుకొని హైట్ దగ్గర కూడా ఒక పావించి పెంచుకోవాలండి. ఎందుకంటే మనం కుట్లు వేస్తాం కదా, కుట్లు వేసినప్పుడు దిగుతూ ఉంటుంది, తక్కువ అయిపోతుంది అనమాట హైట్ అనేది. చూడండి, ఇక్కడ సైడ్ వైపున కూడా స్కేల్తో ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. కర్వ్ స్కేల్ ఉన్నా లేకపోయినా ఇలాంటి ఒక స్కేల్ ఉంటే మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ మిడిల్కి మర్చ్ చేసుకొని బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ వేసేయాలి. అలాగే మనకు షోల్డర్ తెలియాలి, మనం నెక్కు షోల్డర్ తెలియాలన్నమాట. ఇంకా చంకదింపు అనేది సైజ్ ప్రకారం పెట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు షోల్డర్ అనేది ఎంత పెట్టాలనేది తెలియాలి కదా, చూసుకుంటున్నాను అనమాట. నేనైతే ఇలా చూసేసి పెట్టగలుగుతాను, మీకైతే కొలతల ప్రకారం చెప్పాలి కాబట్టి కొలతల ప్రకారం చెప్తాను. ఇక్కడ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ నెక్కు పెడుతున్నానండి. ఇంకా బ్యాక్ నెక్ ఫస్ట్ అయితే బ్యాక్ నెక్ మార్కింగ్ వేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని హైట్ అంటే బీపు హైట్ అనమాట. ఈ విధంగా ఇక్కడ డిజైన్ వచ్చింది కదా, డిజైన్ కాకుండా కొంచెం కింద కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ వేసేసాను చూడండి. ఇక్కడ నేను మీరు హైట్ ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ వేసేసుకొని ఒక పావించి పైకి వేసేసుకుంటే కుట్టేసరికి దిగుతుంది. చూడండి, ఈడ నెక్ కోసం అయితే మూడు ఇంచులు ఇచ్చాను అనమాట నెక్ లూజు. ఎందుకంటే మనకు బోట్ షేప్ రావాలి, కింద టెంపుల్ డిజైన్ రావాలన్నమాట. ఇంకా మూడు ఇంచులు వచ్చేసి నెక్ లూజు, షోల్డర్ వచ్చేసి సైజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని చంకదింపు కూడా సైజ్ ప్రకారం పెట్టేశాను అనమాట. చెక్ చేస్తాను మళ్ళీ ఒకసారి చూడండి. షోల్డర్ అయితే ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పేసి ఇలా బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా పెట్టేసుకొని చూస్తున్నాను అనమాట. నాకు దగ్గర దగ్గర పన్నె పదకొండున్నర అలా వచ్చిందనమాట. ఇంకా నాకు త్రీ ఇంచెస్ సరిపోతుంది నెక్ కోసమని ఇంకా పెట్టేశానండి. అది సాగిపోయింది కదా బ్లౌజు, ఇంకా దాన్ని తీసుకోలేదనమాట నేను కొలతలకి. తీసుకోకుండా ఈ విధంగా త్రీ ఇంచెస్ పెట్టేసుకొని కిందికి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టేసి ఈ విధంగా బోట్ షేప్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇదే త్రీ ఇంచెస్కు కింది వరకు నెక్ డిజైన్ కోసం మార్కింగ్ వేసేసి ఇప్పుడు పైన మనం ఎలా అయితే బోట్ లాగా కరువు తిప్పామో ఇక్కడ కూడా ఈ విధంగా ఈ మూలన కరువు తిప్పేసుకుంటే ఇది వచ్చేసి ఈ విధంగా టెంపుల్ డిజైన్ లాగా అయిపోతుంది అనమాట. కొత్తగా దీనికి మనం ఇన్విజిబుల్ పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే లోడింగ్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు నెక్ మార్కింగ్ అయిపోయింది కదా, చంకదింపుకు ఆల్రెడీ సైజ్ ప్రకారం వేసేసాము. ఎంత ఉంది టేప్తో అని చెక్ చేసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ ఉంది, పెట్టేశానండి. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్కి రౌండ్ తిప్పుతున్నాను చూడండి. ఇక్కడ షోల్డర్ పెరుగుతుంది కదా మనకి, అందుకని వన్ ఇంచ్ సరిపోతుంది అనమాట. మరి వన్ ఇంచ్కి ఎక్కువగా పెట్టినా కూడా ముడతలు వచ్చేస్తుంది ఈ డిజైన్కి, ఈ బ్లౌజ్ కటింగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఆమ్ రౌండ్ వచ్చేసి ఒక హ్యాండ్కి చూసానండి, మొత్తం కుట్లు విప్పదీసేసారనమాట. ఇంకా చెస్ట్ చూస్తున్నాను, సారీ చూడండి చెస్ట్ లూజు ఉక్స్ పట్టు నుంచి చంక కింది కుట్టు వరకు ఎనిమిది ఇంచుల చెస్ట్ అనేది ఉంది. ఎనిమిది ఇంచులు అంటే చుట్టుకొలత ముప్పై రెండు ఇంచుల చెస్ట్ లూజు. నడుము లూజ్ ఎంత అంటే ముప్పై ఇంచులే ఉందండి నడుము లూజ్ వచ్చేసి. ఇంకా చూడండి ఇక్కడ ముప్పై ఇంచుల నడుము లూజు, చెస్ట్ వచ్చేసి మనకి ముప్పై రెండు ఇంచుల చెస్ట్ అనమాట. బ్యాక్ డాట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా చూడండి, షోల్డర్కి ఎదురుగా డాట్ వచ్చేటట్టు వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ రౌండ్ తిప్పేసాను, ఇంకా మనకు చెస్ట్ వచ్చేసింది. ఆమ్ రౌండ్ ఎంత ఉందనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆమ్ రౌండ్ వచ్చేసి సైజ్కి ఏడు ఇంచులు ఉందండి, వచ్చేసింది. ఇక్కడ చూడండి నెక్ దగ్గర షోల్డర్ దగ్గర చూడండి, మామూలుగా అయితే నెక్ దిక్కు స్లోప్ ఇస్తూ ఉంటాం కదా, ఇలాంటి బోట్ షేప్ బ్లౌజులకి సైడ్ వైపున స్లోప్ ఇస్తూ కుట్టు వేయాలన్నమాట. అక్కడ నేను కటింగ్ కోసం పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఆమ్ రౌండ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఆమ్ రౌండ్ వచ్చేసి మనకి సెవెన్ ఇంచెస్ ఉందన్నమాట సైజ్కి. అదే సెవెన్ ఇంచెస్ మనం కుట్టే బ్లౌజ్కి కూడా రావాలన్నమాట. అది ఒక సైడ్ సరిగ్గా లేదు హ్యాండ్ అని చెప్పేసి ఇంకొక సైడ్ అయితే చెక్ చేస్తున్నాను నేను. ఇక్కడ చూడండి ఆమ్ రౌండ్ అనేది నాకు ఏడు ఇంచులు వచ్చిందండి, సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా చూడండి ఇక్కడికి సెవెన్ ఇంచెస్ అనేది ఆమ్ రౌండ్ కూడా సెట్ అయిపోయింది అనమాట. చూడండి ఈ విధంగా ఇప్పుడు మార్కింగ్ ఉందో ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నెక్ కూడా కట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే నేను లోడింగ్ పద్ధతి అయినా వేయచ్చు, లేదంటే పైపింగ్ పద్ధతి అయినా వేయచ్చు అనమాట. చూడండి ఇక్కడ నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా చుట్టూరా కూడా కట్ చేసేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ కూడా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ నేనైతే నీట్గా ఎలా అయితే మార్కింగ్ వేసానో అలాగే కట్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర చూడండి, మనం నెక్ వైపు స్లోప్ ఇస్తాం కదా, ఈ బ్లౌజెస్కి మాత్రం సైడ్ వైపున స్లోప్ ఇస్తూ కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా కట్ చేస్తే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది జారకుండా సెట్ అవుతుంది.
మనకు బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కట్ చేసుకుందామండి. ఇలా కనుక పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే బ్లౌజులు అనేది చక్కగా కుదురుతాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ మనకు జాయింట్ ఇచ్చాం కదా, అక్కడ జాయింట్ తీసేస్తాను అనమాట. కుట్టేటప్పుడు తీసేస్తాను, ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ హుక్స్ లేదు, ఫ్రంట్ హుక్సే కాబట్టి తీసేసి ఇక్కడ ఒక హుక్ పెట్టాలన్నమాట. లోపల వైపున ఒక హుక్ పెట్టేసి పైన బటన్ పెట్టేసి ఇవ్వాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కట్ చేయగలగాలి. మనం డిజైన్స్ నేర్చుకున్నా నేర్చుకోకపోయినా మనం టైలరింగ్లో దిగామంటే ప్రతిదీ వచ్చేస్తుందండి. కొంచెం టైం పడుతుంది అంతే, మీకు చేయి తిరిగితే చాలన్నమాట. నేర్చుకొని కుట్టు కుట్టకుండా కూర్చుంటే మాత్రం మర్చిపోతారు. నేర్చుకున్నారంటే అదో ఇదో ఏదో ఒకటి కుడుతూ ఉండండి, పర్ఫెక్ట్ అయిపోతుంది అనమాట. చూడండి హ్యాండ్స్ కోసం అయితే ఫోర్ ఫోల్డింగ్స్ క్లాత్ వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయాలి. చూడండి ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ అయితే ఒక హాఫ్ ఇంచు నేను ఇది లోడింగ్ కోసం వేసేస్తున్నాను. నాకు వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారండి కస్టమర్, కానీ ఫుల్ పెట్టమన్నారనమాట. ఫుల్ కూడా ఎనిమిది ఇంచులు దాటి రాకూడదని చెప్పారు ఫుల్ హ్యాండ్. ఇంకా ఇంకా నా కస్టమర్ చెప్పింది కదా, చెప్పిన ప్రకారం మెజర్మెంట్స్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఎనిమిది ఇంచుల వరకు బ్లౌజ్ హైటు, తర్వాత వచ్చేసి చంకదింపు మనకు ఏడు ఇంచుల ఆమ్రౌండ్ ఉంది కాబట్టి రెండున్నర అనేది సరిపోతుంది అనమాట. ఇక్కడ చంకదింపు దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకొని, హ్యాండ్ టైట్ కుట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకొని ఇలా స్ట్రేట్గా ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకు అవసరం అవుతుందన్నమాట స్టిచ్చింగ్ చేసేటప్పుడు.
ఇక్కడ సైడ్ వైపున కూడా ఇలా మార్కింగ్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ వదిలేసి ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ ఇచ్చేయాలి. చంకదింపు అనేది రెండున్నర కాదండి, మూడు ఇంచులు పెట్టుకోవాలి. సారీ, ఇక్కడ రెండున్నర అని చెప్పాను నేను. ఇదేంటంటే కట్ చేసేటప్పుడు ఒకసారి కట్ చేసి ఒక్కసారి వాయిస్ ఇస్తుంటే కొంచెం మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పైన చూడండి బుట్ట పెట్టమన్నారు, బుట్ట మరీ హెవీగా లేవకూడదు అనమాట. అందుకే బుట్ట కోసం రెండు ఇంచుల పొడవు, రెండున్నర ఇంచుల వెడల్పు తీసేసుకొని ఈ విధంగా కర్వ్ ఇచ్చేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా రౌండ్ తిప్పేసుకొని ఇది ఇలా క్రాస్గా దీంట్లో కలిపేసుకోవాలి. షేప్ చూడండి ఇక్కడ నేను ఎలా ఇచ్చానో అలా ఇవ్వండి. ఇంకా మనం లోతు తీయాల్సిన పని లేదండి, లోతు తీయకపోయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను ఈ బ్లౌజెస్ అయితే పైన బుట్ట బుట్ట పెట్టే బ్లౌజెస్కి బుగ్గరెట్టలకి నేను లోతు అనేది తీయను అనమాట, బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది. ఇంకా చూడండి ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోవాలి టైట్ కుట్టు దగ్గర. మనం బుట్ట ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టాలనే దగ్గర షోల్డర్ దగ్గర పెట్టేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఇప్పుడు నేను టక్స్ పెట్టిన దగ్గర నుంచి ఆ టక్స్ వరకు మనకి బుట్ట వచ్చేస్తుంది అనమాట. కుచ్చులు అయితే వచ్చేస్తాయి. ఈ కుచ్చులు కూడా రెండు సైడ్లు పెడతాం కదా, రెండు ఒకే సైడ్ పెట్టకుండా మిడిల్లో టక్స్ వరకు అటు ఇటు షోల్డర్ సైడ్ చూసేటట్టు పెడితే నీట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నార్మల్ క్రాస్ కటింగే. మరి ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర మూడు ఇంచులు పెట్టాం కదా నెక్కి, మరి క్రాస్ కటింగ్ సెట్ అవుతుందా? ఇక్కడ కూడా మూడు ఇంచుల వెడల్పు వస్తుంది కదా ఫ్రంట్ సైడ్లో అని మీకు డౌట్ రావచ్చు. ఖచ్చితంగా సెట్ అవుతుందండి, సెట్ అవ్వదనే ప్రాబ్లమే లేదు. మనం నెక్ దగ్గర కొంచెం చేంజెస్ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ నెక్ దగ్గర. ఏంటి అనేది నేను చెప్తాను చూడండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకొని నార్మల్గా మనం క్రాస్ కటింగ్ ఎలా కట్ చేస్తాం అలా మార్కింగ్ అయితే ఫస్ట్ వేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని మొత్తం చుట్టూరా మార్కింగ్ వేసేసుకుందాము. నేను ఇచ్చే వాయిస్ వచ్చేసి రెండు మూడు రకాలుగా రావచ్చు, ఎందుకంటే నైట్ కొంచెం మార్నింగ్ కొంచెం ఇస్తున్నాను అనమాట టైం లేక. చూడండి ఇక్కడ మొత్తం నీట్గా మార్కింగ్ వేసేసాను కదా. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు, మినిమం హాఫ్ ఇంచ్ లోతు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇలా రౌండ్ తిరిగే దగ్గర తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్, ఫ్రంట్ నెక్ చూడండి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసేసుకొని మనకు ఫ్రంట్ హైట్ ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ హైట్ అనేది షోల్డర్ నుంచి మనకు మెయిన్ డాట్ వేస్తాం కదా, అక్కడ వరకు ఖర్చుతో సహా కలిపి చూసుకునేదే ఫ్రంట్ హైట్ అనమాట. బ్లౌజులు సెట్ అవ్వకపోవడానికి కారణం ఈ ఫ్రంట్ హైటేనండి. ఇది కూడా కరెక్ట్గా తీసుకోరనమాట. బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్ మడవలాను, రెండు పావు ఇంచులు మడవడాలు చేస్తూ ఉంటారు. అది కాదు కరెక్ట్ పద్ధతి ఇదనమాట. బ్లౌజ్ లేనప్పుడు అలా కుట్టొచ్చు, కానీ ప్రతిసారి అలాగే సెట్ అవ్వదు, అందరికీ సెట్ అవ్వదు. నాకు ఇక్కడ చూడండి ఫ్రంట్ హైట్ అనేది ఖర్చుతో సహా కలిపి పదమూడు ఇంచులు వచ్చింది. తర్వాత సైడ్ వైపున కుట్లు చెక్ చేసుకోవాలి, చంక దగ్గర చెక్ చేసుకొని మన క్లాత్ ఎక్కడికి అవసరం అనేది ఖర్చుతో సహా మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్లో ఏం మార్పులు చేస్తారు అనేది నేను చెప్తాను చూడండి. మనం ఇక్కడ మనకు నెక్ వెడల్పు అనేది పెరిగింది. మనం మామూలుగా ఎంత రెండు పావు ఇంచులు పెట్టేసుకుంటాం చిన్న సైజెస్కి, మామూలు సైజెస్కి. కానీ ఇక్కడ మూడు ఇంచుల వెడల్పు వచ్చింది కదా నెక్ దగ్గర, అందుకని నాకు ఆరున్నర దగ్గర దగ్గర పావుదక్కి ఏడు ఇంచుల నెక్ వచ్చిందనమాట ఫ్రంట్ నెక్. ఇక్కడ వెడల్పులో పెరిగింది కాబట్టి నేను ఆ ముప్పావు ఇంచు తీసేసి ఆరు ఇంచుల నెక్ అనేది పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఆ నెక్ దగ్గర నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా క్రాస్గా షేప్ ఇస్తున్నాను. ఇది ఒక్కటి గుర్తించుకోండి మీరు, మామూలు బ్లౌజ్కి మనం డైరెక్ట్గా ఇంతే నెక్ పెట్టేయచ్చు. మనకు మామూలు బ్లౌజ్ సైజ్ ఇచ్చేసి ఇలా బోట్ నెక్లో డిజైన్స్ పెట్టించుకుంటే ఫ్రంట్లో మాత్రం ఇలా నార్మల్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేయించుకుంటే ఖచ్చితంగా ఉన్న నెక్ కంటే తగ్గించి పెట్టుకోండి. ఎందుకంటే మనకు పొడవులో తగ్గుతుంది, వెడల్పులో పెరుగుతుంది కాబట్టి అలా కట్ కట్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, నేను ఇక్కడ మాట్లాడుతూ డాట్స్ కూడా మార్కింగ్ వేసేసాను. ఫస్ట్ మెయిన్ డాట్ వచ్చేసి మూడు రెండున్నర ఇంచులకు స్టార్ట్ చేశానండి, మామూలు సైజే కదా. డాట్ గ్యాప్ రెండు ఇంచులు సరిపోతుంది, మినిమం సైజెస్కి సరిపోతుందండి. ఎక్కువగా చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం డాటు మారుతుందన్నమాట. మనిషిని బట్టి వాళ్ళ చెస్ట్ని బట్టి మెయిన్ డాట్ వస్తూ ఉంటుంది. అదొకటి మనం గుర్తించుకుంటే సరిపోతుంది. ఎలా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా కట్ చేసేసాను చూడండి. ఇక్కడ ఇలా ఈ ఫ్రంట్ నెక్ దగ్గర ఆ చిన్న పాయింట్ గుర్తించుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇస్తాం. మనము బ్లౌజుకు సెవెన్ ఇంచెస్ ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ సెవెన్ ఇంచెస్ పెట్టేస్తే వెడల్పులో పెరుగుతుంది కాబట్టి నెక్ అనేది ఎక్కువైపోయి బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. కస్టమర్కి చెప్పాల్సిన పని లేదు, ఈ విషయం మనమే డిసైడ్ చేసి కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి ఏం కావాలి, మనం ఎలా స్టిచ్ చేసామనేది కాదు, వాళ్ళకి బ్లౌజ్ బాడీ మీద పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేదే వాళ్ళు చూస్తారు. కాబట్టి ఇది మనమే డిసైడ్ చేసుకొని కట్ చేయాలన్నమాట. ఎందుకు ఇక్కడ ఒకటి ఆలోచించండి, వెడల్పు పెరిగింది, మనం పొడవు తగ్గించాలి. చూడండి, ఇక్కడ నేనైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి క్రాస్ బెల్ట్ ఎంత పడుతుందనేది చూస్తున్నాను. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ అనేది ఎంత వెడల్పుగా వచ్చిందో, దగ్గర దగ్గర మూడున్నర ఇంచులు ఉక్సు సైడ్ ఉంది, సైడ్ వైపున మూడు ఇంచులు ఉంది. ఇంత పెద్ద క్రాస్ బెల్ట్ ఎందుకు వచ్చింది అని అంటే చెస్ట్ చిన్నగా ఉందన్నమాట. కాబట్టి బ్లౌజ్ పొడవు ఉంది కానీ చెస్ట్ తక్కువగా ఉంది. అందుకనే బ్యా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కోసం మర్చేసి కట్ చేయకూడదని చెప్పేది. చూడండి, ఇక్కడ నాకు ఉక్సు సైడ్ వచ్చేసి క్రాస్ బెల్ట్ దగ్గర దగ్గర నాలుగించుల పైన పడుతుందండి. కుట్టేసరికి మూడు మూడున్నర అలా రావాలి. సైడ్ వైపున మూడున్నర ఇంచులు పెట్టేసుకొని క్రాస్గా షేప్ ఇచ్చేస్తున్నాను. చూడండి, పొడవు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్లో మిస్టేక్స్ లేకుండా కట్ చేయాలంటే ఫ్రంట్ హైట్ అనేది కరెక్ట్గా తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది, నచ్చింది అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ కూర పీసెస్ వచ్చేసి వీపు కత్తుకోవచ్చు, దాని పక్కన ఉన్న క్లాత్ ఒక పట్టి కాజా పట్టికి వచ్చేస్తుంది. నెక్కుకైతే నేను పైపింగ్ వేసేస్తాను అనమాట. మనం పైపింగ్ వేయాలంటే మిగిలిన క్లాత్లోనే క్రాస్గా ముక్కలు తీసుకొని వేసేయచ్చు. ఇలాంటి బ్లౌజెస్ కూడా కట్ చేయగలగాలి, అనుభవం పెంచుకోవాలి, తెలుసుకోవాలి ఎవరు ఎలా చెప్తున్నారు, నిజాలు చెప్తున్నారా, పర్ఫెక్ట్గా చెప్తున్నారా లేదా అని చూసి ఫాలో అవ్వండి. నాదే అని కాదు, ఎవరిదైనా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నందరికీ thank you.